హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్ అనేది చూసారు కదా. ఈ డిజైన్ అనేది దీంట్లో మెయిన్ ఫ్లవర్ అన్నమాట. లక్ష్మీ గారు హైదరాబాద్ నుంచి
గత 5 రోజుల నుంచి ఆ మెసేజ్లు అనేవి చాలా మెసేజెస్ ద్వారా ఈ థీరీ అనేది చెప్పండి, ఈ ఫ్లవర్ది నేను ఈ వర్క్ అనేది చేసుకోవాలనుకుంటున్నాను, చాలా అర్జెంట్ అని చెప్పి ఎన్నో మెసేజెస్ చేయడం వల్ల ఈ వర్క్ అనేది చేస్తున్నాను. మెయిన్ ఏంటంటే ఈ వర్క్లో ఉన్న ఏంటంటే టెక్నిక్ అనేది పూర్తిగా ఈ వీడియోలో చెప్తాను. ఎక్కడ వీడియో మిస్ అవ్వకుండా చివరిదాకా చూడండి, మీకు ఈ లోడింగ్ అనేది బీట్స్ ట్రిక్ అనేది తెలుస్తుంది.
ఫస్ట్ దీనిలో ఉన్న థీరీ అనేది కనిపెట్టండి. ఏంటంటే ఇప్పుడు జర్దోసి ముక్కలు అనేవి చిన్న చిన్న ముక్కలు అనేవి కట్ చేసుకోండి. కట్ చేసుకుని ఏం చేయాలి, మీరు ముందు లోడింగ్ వేసేటప్పుడు ఎక్కడికక్కడ ముక్కలు అనేవి కరెక్ట్గా పర్ఫెక్ట్గా చూడండి. ఇప్పుడు నేను చేస్తున్నాను చూడండి. ఇక్కడ నుంచి ఈ ఒక దశ అన్నమాట. అంటే ఒక జర్దోసి అనేది ఒక దశలో ఈ లోడింగ్ అనేది రావాలి కదా మనకి. ఆ జర్దోసి అనేది, ఈ జర్దోసి అనేది ఒక దశలో రావాలి కాబట్టి ఖచ్చితంగా ఆ లోడింగ్ కోసం మీరు ఒక్క డివైడ్గా వేసుకోండి. డివైడ్ అంటే ఎక్కడెక్కడ అనేవి జర్దోసీలు అనేవి హైట్ అనేది ఉండాలి కాబట్టి ఇలా డివైడ్గా ఒకటి లోడింగ్ కోసం వేసుకుందాం. ఇలా లోడింగ్ వచ్చింది అనమాట దీని మీద. మళ్ళీ ఇక్కడ చూడండి డివైడ్ చేయాలి. ఇలా అనేది డివైడ్స్ అనేవి మీరు ఖచ్చితంగా ఈ లోడింగ్స్కి ఎక్కడెక్కడ డివైడ్ చేసేయండి. అంటే సపరేట్గా ఈ లోడింగ్ల కోసం ముక్కలు ముక్కలు అనేవి జర్దోసి అనేవి కట్ చేసుకోండి. కట్ చేసుకుని మీరు జర్దోసి ముక్కలు అనేవి ఎక్కడికక్కడ లోడింగ్స్ అనేవి ఇలా వచ్చేటట్లుగా మీరు ఖచ్చితంగా ప్లాన్ అనేది చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్గా మీకు ఇవన్నీ కుట్టిన తర్వాత చూపిస్తాను లోడింగ్ ఎలా చేయాలో చూడండి. చూడండి ఫోటోలో ఏంటంటే ఈ రెండు వైపులు వచ్చే లోడింగ్ అనమాట. ఈ లోడింగ్కి కూడా మీరు ఖచ్చితంగా ఈ జర్దోసి అనేది వేసుకోండి ఇలా అనేది. మళ్ళీ చూడండి ఒక ఎగ్జాంపుల్గా మీకు మొత్తం చెప్పేస్తాను చూడండి. ఇక్కడ ఒక జర్దోసి ముక్క వేసుకోవాలి, ఇక్కడ ఒకటి వేసుకోవాలి, ఇక్కడ కూడా ఇలా జర్దోసి ముక్క అనేది వేసుకోవాలి, మళ్ళీ ఇక్కడ వేసుకోవాలి, ఇక్కడ వేసుకోవాలి, ఇలా ఇలా వేసుకోవాలి. ఇటు నుంచి లోడింగ్స్ వస్తాయి కదా, ఇలా వచ్చేయాలి. మళ్ళీ దీంట్లో నుంచి ఇలా జర్దోసి వచ్చేసి ఇదంతా మళ్ళీ వేసుకోవాలి. ఇది ఎలా అనేది ఇది కూడా ఇలా వేసుకుని ఇలా వేసుకోవాలి. దీంట్లో కూడా లోడింగ్స్ వస్తాయి కదా. ఆ తర్వాత జర్దోసి అవుట్లైన్ వస్తుంది. కానీ ఇప్పుడు ఆ వర్క్ అంతా కుట్టి చూపిస్తాను. ఇదంతా జర్దోసి అవుట్ చేసి చూడండి.
ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఇలా అంతా మీకు అవుట్లైన్స్ అనేవి ఇలా కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత జర్దోసి అనేది నెక్స్ట్ వర్క్ అనేది ఏంటనేది ఎలా కుట్టాలి అనేది పూర్తిగా నేను చేసి చూపిస్తాను చూడండి. ఇలా సన్న బీడ్స్ అనేవి తీసుకున్న తర్వాత ఖచ్చితంగా మీరు ఈ సన్న బీడ్స్ నుంచి పైనుంచి ఇలా 3 కానీ 4 కానీ ఇలా అనేది మొదలు పెట్టండి. ఇక రెండు కుట్లు వేయండి. వేసి మళ్ళీ దీని లోపలికి వేసి మరొకటి అనేది మీకు 4 వస్తాయి. ఇక్కడ 3 వచ్చాయి కదా. బీడ్స్ అనేవి క్రాస్ క్రాస్గా వేసుకోవడం వల్ల మీకు ఖచ్చితంగా ఆ లోడింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ విడమర్చి వేయాలి. అంటే నేను చూసారా ఇక్కడ ప్రతిదీ కూడా విడమర్చి ఉన్నాయి, అలాగే వేయాలి. చూడండి ఇలా 4 4 అనేవి క్రాస్ అనేవి ఖచ్చితంగా మీరు నీట్గా వేసుకుని ఇలా ఇలా చూడండి అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ వేలుతో ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ నీట్గా వేయాలి. ఇక్కడ మాత్రం మీరు బేజారయ్యారా, ఇది సరిగ్గా రావట్లేదు అది ఇది అని చెప్పి అడ్జస్ట్మెంట్ చేసుకోలేకపోయారా, ఈ ఫినిషింగ్ అనేది మీరు పొందలేరు. ఆ విషయం కూడా మీరు పాయింట్ టు పాయింట్ అనేది అర్థం చేసుకోండి. ఇలా వేసేసిన తర్వాత చివర్లో ఏం చేయండి అంటే ఇక్కడ అనేది ముడి అనేది వేసేయండి. వేసేసిన తర్వాత నెక్స్ట్ అనేది ఏంటంటే ఇక్కడ ముడి అనేది కరెక్ట్గా ఇలా వేసేయండి నీట్గా. ఇలా ఇక్కడతో కంప్లీట్ అయిపోయింది. చూడండి ఇక్కడ 2 బీడ్స్ అనేవి లోడింగ్ అనేది పెట్టిన తర్వాత మరొకట కుట్టు అనేది అలా కుట్టిన తర్వాత మళ్ళీ 3 బీడ్స్ అనేవి ఇక్కడ యూజ్ చేయాలి. చేసిన తర్వాత మళ్ళీ క్రాస్ అనేది ఇలా ఎక్కడికక్కడ విడమర్చి చేసుకుంటేనే మీకు ఆ ఫినిషింగు ఆ వర్క్ అనేది సూటబుల్గా పర్ఫెక్ట్గా వస్తుంది, కరెక్ట్గా వస్తుంది. మీరు ఖచ్చితంగా చూడండి, నేను ఎందుకంటే చివరిదాకా చూపిస్తున్నానంటే మీకు అర్థం అవ్వాలి ప్రతిదీ కూడా. ఎందుకంటే ఇక్కడ మీరు ఎక్కడ కూడా ఇబ్బంది అనేది పడకూడదని చెప్పే ఉద్దేశంతో ఎక్కడికక్కడ విడమర్చి చెప్తున్నాను. ఇక్కడ చూడండి ఈ గ్యాప్స్ అనేవి ఉండాలి, ఈ గ్యాప్స్ అనేవి కవర్ చేసుకుంటూ ఉండాలి. ఉండిన తర్వాత నెక్స్ట్ చూడండి ఇలా అనేది వేసిన తర్వాత కరెక్ట్గా ఇలా వేసిన తర్వాత ఇటువైపు ఇటు ఒక 2 కుట్లు అనేవి వేసిన తర్వాత మరొకటి అనేది ఇక్కడ లోపల పక్క అనేది ఇలా వేసిన తర్వాత ఇలా ఎన్ని వస్తున్నాయి అనేది మేము చేయడం వల్ల ఏంటంటే దీనివల్ల ఇలా మీరు చూసుకోవడం వల్ల ఏంటంటే మీకు ఇవి తక్కువ అవ్వకూడదు, కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఈ బీట్స్ అనేవి ఇలా ఇలా వచ్చేయాలి. జస్ట్ ఒక లైన్కి గ్యాప్ ఉండాలి, అండ్ ఎందుకంటే జరదోసి ఉంది కాబట్టి అవుట్లైన్. చూడండి ఇలా అనేది ఫైనల్ దాకా అయిపోవడానికి వచ్చేసింది. జాగ్రత్తగా చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇక్కడ 2 కుట్లు వేసుకున్న తర్వాత ఇక్కడ అనేది ఇలా ఇలా వచ్చేసింది, అయిపోయింది. ఇక నెక్స్ట్ అనేది ఫైనల్గా చూడండి ఇక్కడ కూడా ఏంటంటే జస్ట్ అనేది ఇక్కడ నుంచి మొదలు పెట్టండి, పైనుంచి ఇలా మొదలుపెట్టి ఇది అవసరమైన వర్క్ కాబట్టి ఈ సెంటర్లోది ఖచ్చితంగా ఇలా 2 కుట్లు వేసుకుని మళ్ళీ ఇక్కడ నుంచి ఇలా 4 వస్తే 4, 5 వస్తే 5, మీకు ఎలా అనిపిస్తే అలా. అంటే చిన్న ఫ్లవర్ అయితే 4 వస్తాయి, లేకపోతే మీకు 3 వస్తాయి ఇంకా సన్నగా వేసుకుంటే. ఎలా అయినా అడ్జస్ట్ అనేది మనం చేసుకుంటూ వెళ్ళాలి. ఈ పక్కన ఆనిచ్చి వేయడమే, ఇది చాలా ఇంపార్టెంట్ వర్క్ అన్నమాట నేను ఇప్పుడు చూపించేది. ఇది ఆకు అనేది రెండు వైపులు లోడింగ్ అనేది వస్తుంది, ఈ విషయం కూడా గమనించండి. ఇటు నుంచి కూడా ఇలా 2 కుట్లు అనేవి వేసుకుని డైరెక్ట్గా మీరు 4 వస్తే 4, మీకు ఈ లోడింగ్స్ అనేవి నీట్గా ఇటుపక్క కూడా పర్ఫెక్ట్గా ఇలా అనేది మీకు మీరు 4 4 అయినా 5 5 అయినా చివరిది ఏంటంటే ఇటువైపు అనేది కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా కలుపుకుంటూ లోడింగ్ అనేది కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చూడండి, ఇదంతా కంప్లీట్ అయిపోతుంది. జస్ట్ అనేది ఇలా వేసుకున్న తర్వాత మీకు ఇది వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. చూసారా, ఇది కొంచెం వెరైటీ వర్క్ కాబట్టి చూపించాను. నెక్స్ట్ కలర్ అనేది చూపిస్తాను చూడండి. జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ అంతా అయిపోయింది. ఈ లోడింగ్స్ అనేవి ఎలా అయిపోయాయి చూసారు కదా. ఇలా అనేది ఈ లోడింగ్స్ అన్నీ ముందు చేసుకోవాలి. చేసి కుట్టుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది షేప్ అనేది కరెక్ట్గా షేప్ దగ్గరే అవుట్లైన్ అనేది తీసుకుని కరెక్ట్గా బీట్స్ అనేవి మీరు ఇలా తీసుకుని ఇటు రెండు కుట్టి మళ్ళీ ఇటు వెళ్ళి ఇలా అనేది లోడింగ్ అనేది ఒక పక్క నుంచి మొత్తం కంప్లీట్గా ఈ లోడింగ్స్ అన్నీ చేసుకుంటూ రావాలి. My dear friends, చాలా ఈజీ వర్క్ ఇది, కానీ కనిపించడానికి మీకు చాలా కష్టంగా అనిపించింది, కానీ ఈజీ. చూడండి, ఇలా అనేది మీరు కంపల్సరీగా ఇలా రెండు కుట్లు లోపలికి వేసి మళ్ళీ ఆ షేప్ అనేది కరెక్ట్గా మెయింటైన్ చేసుకోవాలి. ఆ షేప్ అనేది మెయింటైన్ చేసుకున్నారా పర్ఫెక్ట్ ఆకారం అనేది వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి తగ్గింది, ఇక్కడ తగ్గింది కాబట్టి ఇలా షేప్ అనేది ఇలా చేసా. ఇలా ఇలా అనేది ఖచ్చితంగా మీరు ఆ షేప్ అనేది కవర్ చేసుకోవడం వల్ల 100% మీరు ఈ వర్క్ అనేది ఈజీగా కంప్లీట్ చేసుకుంటారు. చూడండి, ఇటువైపు అయిపోయింది. మళ్ళీ ఇక్కడ నుంచి మొదలు పెట్టండి. ఆ షేప్ అనేది ఏదైతే ఉందో ప్రింట్ వేసుకున్న దాన్ని కరెక్ట్గా మీరు కవర్ చేసుకుంటూ ఇలా అనేది ఇక్కడ పక్క అనేది ఇలా కుట్టుకుంటూ మళ్ళీ ఇక్కడికి వెళ్ళి ఆ లైన్ అనేది ఏదైతే అవుట్లైన్ ఉంది చూసారా దాన్ని ఆనుకుంటూ మీరు కరెక్ట్గా ఆ లోడింగ్ అనేది వేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా ఆ వర్క్లో మీరు సక్సెస్ఫుల్ అనేది ఈజీగా మీరు కుట్టేయగలరు. చూడండి, ఈజీగా మీరు ఇలా ఒక తగ్గించాలన్నమాట. అక్కడ తగ్గింది వర్క్ అనేది. అలా తగ్గించుకుంటూ దాన్ని కవర్ చేసుకుంటూ ఈజీగా మీరు వెళ్తే గ్యారంటీగా ఈ వర్క్ అనేది చూడండి ఆ షేప్ని కవర్ చేసుకోవాలి. మీరు ఏదైతే ప్రింట్ ఉందో చూసారా ఆ ప్రింట్ను కవర్ చేసుకుంటూ ఈజీగా ఇలా వేసుకుంటూ చూడండి, గమనించండి. ఇక్కడ ఇదంతా లోడింగ్లు అన్నీ అయిపోయాయి. ఇప్పుడు మిగిలింది ఏంటి, జర్దోసి అవుట్లైన్ అనేది మిగిలింది. ఇక్కడ నుంచి మొదలు పెట్టండి. ఇక్కడ ఏదైతే ఉందో స్టార్టింగ్ అనేది ఒక కింద నుంచి ఒక మూల నుంచి మొదలు పెట్టాలి. కొడుతున్నాను చూడండి, ఇక్కడ నుంచి ఇలా మొదలు పెట్టినప్పుడు ఈ ముక్కలు అనేవి జర్దోసి అనేది షేప్ అనేది ఇదే అన్నమాట. ఇక ఈ అవుట్లైన్ అయిపోతే ఇక వర్క్ అంతా కంప్లీట్ అయిపోయినట్టే. ఖచ్చితంగా ఈ అవుట్లైన్ వేసేటప్పుడు నీట్గా ఆ జర్దోసి అనేది పర్ఫెక్ట్గా కట్ చేసుకుని వేసుకోండి. చూడండి, ఈ షేపులు అనేవి కరెక్ట్గా తిప్పాలి. ఇప్పుడు చూడండి, ఇలా అనేది లోపలికి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి మళ్ళీ ఈ కవర్ చేసుకుంటూ నీట్గా ఈ షేప్ అనేది నీట్గా చూడండి జాగ్రత్తగా ఇక్కడ అనేది లోపలికి వెళ్ళిపోయి కుట్టు అనేది ఇలా లోపల నుంచి జర్దోసి వేసుకుంటూ ఈ షేపులన్నీ కవర్ చేసుకుంటూ మీరు వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ వర్క్ అనేది సేమ్ వర్క్ అనేది అయిపోతుంది. ఈ అవుట్లైన్ల మీదే అన్నమాట ఈ వర్క్ అంతా ఆధారపడి ఉంది. ఇది అవుట్లైన్లు పర్ఫెక్ట్గా వేసుకోగలిగారా ఈ ఖచ్చితంగా మీకు ఆ వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. మళ్ళీ లోపల పక్క అనేది ఇలా వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా అనేది అవుట్లైన్గా ఇలా వెళ్ళిపోతే కరెక్ట్గా పర్ఫెక్ట్గా చూడండి. ఇక్కడ అనేది ముడి అనేది వేసేయండి. చూడండి, ఇక్కడ నుంచి అనేది మళ్ళీ అనేది మొదలుపెట్టి కరెక్ట్గా పర్ఫెక్ట్గా లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఇలా అనేది వెళ్ళిపోవాలి. మళ్ళీ చూడండి, ప్రతి ఆకు సెంటర్లోకి గ్యారంటీగా ఇలా అవుట్లైన్ అనేది వెళ్ళిపోతే చాలు, మీకు వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ప్రతి అవుట్లైన్ అనేది మీరు వేసుకోవడం అనేది మెయిన్ అన్నమాట ఈ వర్క్లో. ఈ అవుట్లైన్ అనేది మీరు మొదలుపెట్టి ఫినిషింగ్ అనేది చేసుకుంటూ ఇలా వెళ్ళిపోవాలి పూర్తిగా. ఇలా వెళ్ళిపోయిన తర్వాత నీట్గా మీకు ఈ షేప్ అంతా అయిపోయిన తర్వాత చూపిస్తాను ఈ వర్క్ అంతా చూడండి. చూడండి ఫ్రెండ్స్, వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇలా అనేది మీరు చక్కగా నీట్గా చేసుకోండి. దాంతోపాటు ఇక్కడ అనేది బీడ్స్ అనేవి పూసలు అనేవి రెండు లైన్స్ అనేవి ఇలా వేసుకోండి. ఒక పూస ఒక బీట్, రెండు బీడ్స్, ఒక పూస ఒక బీడ్స్ వేసేయండి. ఇది కంపల్సరీగా ఫ్లవర్లో ఉందన్నమాట. ఈ జర్కన్ స్టోన్ అనేది పెద్దది పెట్టుకున్నా పర్లేదు, నార్మల్గా పెట్టుకున్నా పర్లేదు. చూడండి, ఈ లోడింగ్ ఫ్లవర్ అనేది ఇలా అనేది కుట్టుకోవచ్చు. ఖచ్చితంగా ఇది చాలా ఈజీగా మీరు ఈ ఏదైతే టెక్నిక్ చెప్పామో అది ఫాలో అవ్వండి. ఖచ్చితంగా ఈ వర్క్ మొత్తం మీరు ఈజీగా చేసుకోవచ్చు my dear friends. చూశారు కదా ఈ డిజైన్ మొత్తం ఎలా ఉందో అలా అనేది ఈ ఫ్లవర్ అనేది ఉంది. ఈ వర్క్ అనేది ముందు ఆ లోడింగ్స్ అనేవి విడమర్చి వేసుకున్న తర్వాతే మీరు చేయండి. ఖచ్చితంగా మీకు సక్సెస్ఫుల్గా ఈ డిజైన్ అనేది పూర్తిగా చేసేయగలరు. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంపల్సరీగా చూడండి, మీకు అర్థమవుతుంది. 100% గ్యారంటీగా ఈ కోర్స్ అనేది పూర్తిగా నేర్చుకోవచ్చు. ఖచ్చితంగా ఇప్పుడు వచ్చే వీడియో అనేది చూడండి. ఇక్కడితో ఈ వీడియో కంప్లీట్ అయిపోయింది my dear friends. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలా అనేది లోడింగ్స్ అనేవి జర్దోసీలు కూడా కుట్టుకోవచ్చు. ఎన్నో రకాలనేవి లోడింగ్స్ అనేవి ఇలాగే కుట్టాలన్నమాట. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా, అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కుట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్, ఇక్కడ చూడండి మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనపడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇది ఏంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది, ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది, ఓకేనా. Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరిన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.